Hello, hi, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to namasteyamericateluguvlogs. First thing, మీరు తమ్నేల్ మీద చూసుంటారు ఇమిగ్రేషన్ పాలసీస్ గురించి. దాని మీద నా ఒపీనియన్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ థింగ్, నేనైతే ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నా అని చెప్పేసి అండ్ ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ కూడా చేద్దామని చెప్పేసి I started. నార్మల్గా ఈరోజు ఇంట్లో ఉన్నా కాబట్టి evening time first gas clean చేస్తాను. డైలీ 2 to 3 times ఉంటుంది గ్యాస్ క్లీనింగ్ అనేది. వన్స్ మన గ్యాస్ క్లీన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఫిల్టర్ కాఫీ పెడదామని చెప్పేసి అయితే చాలా రోజులైందని చెప్పేసి పైన ఉంది అది ఫిల్టర్ కాఫీ మిషన్, సో అదైతే తీసాను. అండ్ ఆఫ్టర్ that ఏంటి అంటే నైట్ డిన్నర్లో అయితే బ్లాక్ బీన్స్ చేద్దామని చెప్పేసి నానబెట్టాను మార్నింగే. మీకు ఎంతమందికి తెలుస్తుంది బ్లాక్ బీన్స్ కర్రీ చాలా బాగుంటుంది. అండ్ దానిని చాట్లారా కూడా చేసుకొని తినొచ్చు, అది ఇంకా బాగుంటుంది. సో అండ్ నెక్స్ట్ థింగ్, ఎలాగో ఈరోజు కాఫీ పెడుతున్నారు కాబట్టి కాఫీ పౌడర్ తోటి నాకు ఒక ఫేస్ ప్యాక్ గుర్తొచ్చింది, సో అదైతే వేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ కూడా నిపుణుల పర్యవేక్షణలో జరిగినవే, సో ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఇది. అంటే ఇంకా ఇది పెట్టిన వెంటనే తెల్లరైపోతాము అలా అని కాదు, మధ్య మధ్యలో మన స్కిన్ కేర్ మీద మనం కూడా కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఏంటి అంటే మన మీద మనం కేర్ తీసుకుంటే బాగుంటుంది కదా అప్పుడప్పుడు అని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్గా హెయిర్ ఫాల్ అవ్వడము, బ్లాక్ అవ్వడము, స్కిన్ మీద మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఎందుకు అంటే ఇక్కడ వాతావరణం ఎందుకో కొంచెం డిఫరెంట్ కదా, బాగా చలిగా ఉండడం అలాంటివి చాలా ఉంటాయి. సో కొంచెం ఇది అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక నేనైతే ఇప్పటివరకు బయట వేరే ప్రోడక్ట్స్ తీసుకోవడం, వేరే ఏవి కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ కూడా ఏవైనా ఇంట్లో ఉంటే అలాంటి వాటి మీదనే నేను కొంచెం చిన్న చిన్న ప్రయోగాలు చేసుకుంటూ ఉంటాను మధ్య మధ్యలో. జస్ట్ ఏం లేదు, కాఫీ పౌడర్ లోపల కొంచెం పెరుగు రానియండి, మిల్క్ రావచ్చు, లేదు అంటే టమాటో జ్యూస్ ఉంటుంది కదా అది కూడా, అవన్నీ కూడా అప్లికబులే. I mean అంటే ఏవైనా కూడా అప్లై చేయొచ్చు అని చెప్పేసి. సో వన్స్ ఇంత మీరు అప్లై చేసిన తర్వాత ఒక 10 to 15 minutes ఉంచుకుంటే సరిపోతుంది. అది ఆరిపోయాక మంచిగా రెడీ చేసుకోవచ్చు చల్ల నీళ్ళతోటి. అండ్ నేను ఇంత ఇక్కడ వచ్చేసి అయితే ఫిల్టర్ కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
What you want?
This. No, I have that. You need that one.
Okay, first you read this one?
No, you have to.
Okay.
ఇక్కడ అమెరికాలో స్కూళ్ళలో పిల్లలకి కొన్ని చదువుకోవడానికి అని చెప్పేసి అంటే హోంవర్క్స్ లాగా ఇంట్లో ఇస్తారు. అవి పేరెంట్స్తో పాటు చదవాలన్నట్లు. అంటే మనం కూడా అందులోపల అండ్ వన్ పేపర్ వాళ్ళు చదివితే వన్ పేపర్ మనం చదవాలి. వన్స్ మనం చదివిన తర్వాత దానిపైన సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్కూళ్ళలో పెద్ద బుక్స్, పెద్ద పెద్ద బుక్స్ అలా ఏమీ ఉండవు. జస్ట్ నార్మల్ ఇలా చిన్న చిన్న బుక్స్ అండ్ సమ్ ఫోల్డర్స్ లాగా అలా ఉంటాయి. అవి కూడా నేను ఒక వీడియోలో చూపిస్తాను మీకు.
And then looked at her Dad, I guess.
It has showed.
And next వచ్చేసి అయితే నేను ఇక్కడ కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమంది ఫిల్టర్ కాఫీ అంటే ఇష్టం? నాకైతే పెద్ద కాఫీ అంటే ఇష్టం ఉండదు, ఓన్లీ టీ అంటేనే నాకు ఎక్కువగా ఇష్టము. బట్ ఇంకా అప్పుడప్పుడు ఈవినింగ్ బయట బాగా వర్షం పడుతుంది కదా, సో కొంచెం అలా కాఫీ పెడదామని చెప్పేసి పెట్టాను. అండ్ కాఫీ కొంచెం ఈజీగా అయిపోతుంది కదా, జస్ట్ పాలు హీట్ ఎత్తే చాలు కదా అని చెప్పేసి పెట్టాను. అంటే టీ కూడా అంతే అనుకోండి, బట్ కొంచెం ఇంకా ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ప్రిపేర్ చేశాను. అండ్ ఆఫ్టర్ that నేను ఏంటంటే కొంచెం ఇంకా జిమ్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాను. జిమ్కి వెళ్ళేటప్పుడు మనం తప్పకుండా కావాల్సినవి ఏంటి చెప్పండి? నేనైతే ఇయర్ పాడ్స్ అంటాను. సో నార్మల్గా క్లాసెస్ అయితే అవసరం లేదు రానియండి, లేకపోతే ఓన్లీ థ్రెడ్మిల్ అవి చేయాలి అంటే మాత్రం మనకు తప్పకుండా ఉండాలి.
నాకు చాలా మంది చేసే కామెంట్స్ ఏంటంటే న్యూగా ఇమిగ్రేషన్ పాలసీస్ చేంజ్ అవుతున్నాయంట కదా, దాని మీద వీడియో చేయండి అని చెప్పేసి. సో నేనేమంటానంటే తినబోయే ముందు రుచి చూడడం ఎందుకు, సో ఎట్లయినా మారిన తర్వాత చెప్దాము, దానికి ఇంకొంచెం టైం ఉంది, అప్పుడు తెలుస్తుంది అసలు ఏమేం మారుతాయి ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో మనం ఇప్పటి నుంచే ఇది అవుతుంది అది అవుతుంది అని చెప్పేసి మనం ప్రిడిక్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. సో చాలామంది ఏంటి అంటే సిటిజన్షిప్ తీసేస్తారు బర్త్ పిల్లలకి అని చెప్పేసి, అండ్ H1Bలో చాలా మార్పులు వస్తాయి అని చెప్పేసి, H4 వాళ్ళకి ఇక్కడ వర్క్ చేసుకునే అవకాశం ఉండదు అని చెప్పేసి, అండ్ ఇంకా చాలా వింటున్నాం స్టూడెంట్స్కి బెటర్ ఫ్యూచర్ ఉండదు అని చెప్పేసి, ఇలా చాలా వింటూ ఉన్నాం. బట్ అతను ఏంటంటే 2016లో విన్ అయినప్పుడు ఇలా చేస్తాను అని చెప్పారు అంట. అండ్ ఈ మధ్యలో కూడా ర్యాలీలలో ఇలా చేస్తాను అని చెప్పారంట. బట్ అవి ఇప్పటివరకు ఇంకా ఏవి కూడా అప్లికబుల్ అవ్వలేదు. వన్స్ అవి అప్లికబుల్ అవుతే తప్పకుండా మనం వీడియో చేద్దాము. సో చూద్దాం. ప్లస్ ప్రజెంట్ అయితే be positive and what he's doing అనేది మనకి ఫ్యూచర్లో తెలుస్తుంది. అతను చేసిన తర్వాత ఇది అయ్యింది అనేసి మనం వీడియో చేద్దాం, కానీ నాకు నేనే మనకు మనమే ఊహించుకొని ఎందుకు అని చెప్పేసి నేను దాని మీద పెద్దగా ఏం చేయాలనుకోవట్లేదు. సో చూద్దాం, అవి అప్లికబుల్ అయిన తర్వాత తప్పకుండా ఈ రూల్స్ అమెరికాలో ఉన్నాయి అని చెప్దాము. ఇది అవ్వచ్చేమో అది అవ్వచ్చేమో అని చెప్పేసి అయితే చేయాలనిపించలేదు నాకు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే తన బ్రెయిన్లో ఏముందో ఇంకా ఇప్పటి వరకు అయితే ఇంకా బయటికి రాలేదు కదా. సో ఇంకా జనవరిలో ఇనాగరేషన్ అవుతే ఆ తర్వాత ఇంకా ఏమేం పాలసీస్ వస్తాయి అనేసి అప్పుడు మనం వీడియో చేద్దాం. సో ఇదే చెప్దాం అనుకుంటున్నాను.
అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ జిమ్కి వచ్చాను. నార్మల్గా నేను థ్రెడ్మిల్ని అయితే అప్ పెట్టుకుంటాను కొంచెం 2 to 2.5 అలా, అండ్ స్పీడ్ వచ్చేసి 2.5 3 అలా పెట్టుకొని చేస్తాను. ఒకేసారి మనం హై స్పీడ్ అయితే పెట్టుకోకూడదు, కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అంటే మళ్ళీ పడిపోతామేమో తెలియదు కదా, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను లాస్ట్ టైం. సో కొంచెం పెరుగుతూ ఉండాలి. అండ్ చెవులలో పాటలు తప్పకుండా ఉండాలి కదా, సో అందుకోసమే దాన్ని అప్పు లో వాల్యూమ్ కూడా పెట్టుతూ ఉండాలి. అంటే అందరికీ అలవాటు ఉండదు అన్నది. ఆల్మోస్ట్ ఇంకా జిమ్కి వెళ్తే తప్పకుండా సాంగ్స్ లేకుండా అయితే కాలు ముందుకు కదలదు. మీరు కూడా అంతేనా? కొద్దిసేపు మనం థ్రెడ్మిల్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిసేపు సైక్లింగ్ కూడా చేస్తాను.
ఇంకా ఈ రోజుతో అయితే ఇది జిమ్ పని అయితే అయిపోయినట్లే. ఇది డైలీ అదొక పెద్ద వర్క్ లాగా, బట్ రెగ్యులర్గా వెళ్ళాం. ఇంకా బయట ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. టైం ఓన్లీ 5 అవుతుంది, అప్పుడే చీకటి పడిపోయింది చెప్పారు కదా. వన్స్ ఇంకా జిమ్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత అయితే కొంచెం ఇక్కడ బ్లాక్ బీన్స్ని నానబెట్టానని ఇంతకుముందు చూపించారు కదా, వాటిని అయితే బాయిల్ చేశాను. బాయిల్ చేసేటప్పుడే ఇందులోపల లవంగాలు, దాల్చిన చెక్క అండ్ బిర్యానీ లీవ్స్ అవన్నీ కూడా వేసాను. కొంచెం చిల్లీ పౌడర్ అండ్ సాల్ట్ కూడా వేయాలి. అలా వేసినట్లయితే మొత్తం కూడా బ్లాక్ బీన్స్కి పడుతుంది. లేదు అన్నట్లు నార్మల్గా మన శనగలు అలా ఉడికించినట్లు ఉడికిస్తే బాగుండదు, ఇది ఇలానే చేయాలి. నెక్స్ట్ ఇంకా ఇందులోపలికైతే మంచిగా చాప్ చేసినటువంటి ఆనియన్స్ అండ్ టమాటోస్ కూడా వేసుకోవాలి. కొంచెం ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి వీటిని వేసాను. అండ్ నెక్స్ట్ ఇందులోపలికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకున్నాను. కావాలి అనుకుంటే మీరు మళ్ళీ మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే బాయిల్ చేసినప్పుడే వేసాను కదా అని చెప్పేసి మళ్ళీ వేయలేదు. అండ్ నెక్స్ట్ ఇందులోపలికి మనం బాయిల్ చేసుకున్నటువంటి వాటిని ఇందులో వేసేసుకోవాలి అండ్ వాటర్తో సహా పోసేసుకోవాలి. నార్మల్గా నాకు ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం. వీక్లీ ఒక 2 డేస్ అయినా చేస్తాను. అండ్ ఇది చపాతీతోటి చాలా బాగుంటుంది, బట్ నేనైతే ఈరోజు చపాతీతో రాదు, జస్ట్ నార్మల్గా ఓన్లీ ఇదే తినేస్తాను.
సో నైట్ డిన్నర్లోకి అయితే ఇది జస్ట్ ఇంతవరకు సరిపోతుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్లాక్ బీన్స్ అనే కాదు, నార్మల్గా మనం సోయా ఉంటాయి కదా అవి, అండ్ చాలా రెసిపీస్ తెలుసు నాకు, అన్నీ కూడా ముందు ముందు మీకు షేర్ చేస్తాను.
సో ఇంకా ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చిందా తప్పకుండా కూడా లైక్ చేయండి. అండ్ ముందు ముందు అయితే ఇంకా చాలా మంచి కంటెంట్ ఉంది. సో అవన్నీ కూడా ట్రై చేస్తాను చేయడానికి, బట్ టైం కూడా సరిపోవాలి. నా దగ్గర చాలా కంటెంట్ ఉంది, కాకపోతే దానికి టైం సరిపోవట్లేదు. అండ్ ఇంకొక పర్సన్ ఉంటే బాగుండు, హెల్ప్ కనిపిస్తుంది. అంటే ఎడిటింగ్ రానివ్వండి అవన్నీ చేసుకోవాలి కదా, బట్ మా వాళ్ళు ఏమో వాళ్ళ వర్క్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి నాకు దీనికి ఎక్కువ టైం సరిపోవట్లేదు. ఓకే మరి బాయ్ బాయ్.